Hi, ఇప్పుడు Bigg Boss Season eight చూస్తున్నావా?
Hi అక్క. చూస్తున్నా అక్క.
అందులో నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నా ఫేవరెట్ కంటెస్టెంట్ నిఖిల్ అక్క.
నిఖిల్.
ఆ.
ఎందుకు నిఖిల్?
ఎందుకంటే లైక్ అతనికి లీడర్షిప్ క్వాలిటీస్ఉన్నాయి. అతను మంచిగా ఆడుతున్నాడు అనిపిస్తుంది. అంటే ఫస్ట్ నుంచి నా చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నా, ఆయన మంచిగా ఆడుతున్నాడు. మంచిగా ఆడుతున్నాడు అంటే తెలుసు.
ఓకే, అంటే బేబక్క వెళ్ళేటప్పుడు చెప్పింది కదా, నిఖిల్ మాస్క్ వేసుకుని ఆడుతున్నాడు, ఫెయిర్ గేమ్ ఆడట్లేదు, ఫేక్ గేమ్ ఆడుతున్నాడు అని.
అవునక్క. కానీ అంటే లైక్ ఎనిమీస్ ఉంటారు కదా, వాళ్ళకి అట్లనే అనిపిస్తుంది అక్క. కానీ మేము ఆయనని ఇష్టంతో చూస్తున్నాం కదా, సో మాకు అట్లేం అనిపించట్లేదు.
అయితే ఇందులో నిఖిల్ కి ఇంకా సోనియాకి స్టార్టింగ్ లో అస్సలు పడకపోతుండే ఒకరికంటే ఒకరికి.
ఆహా.
ఇప్పుడు చూస్తేనేమో లవ్ స్టోరీస్ అన్ని ట్రాక్స్ నడుపుతున్నారు కదా.
ఆమె ఆర్జీవి దగ్గర నుంచి వచ్చింది కదా అక్క, సో అట్లా ఉంటాయేమో అని. ఉంటాయి.
అంటే ప్రతిసారి ప్రతి సీజన్ లో ఒక లవ్ స్టోరీ ఉంటుంది. ఈ సీజన్ లో లవ్ స్టోరీ ఏమైనా ఉంటది అంటావా?
ఉంటది.
ఉంటది. ఉంటే బాగుంటుందా లేకపోతే బాగుంటుందా?
ఉంటేనే ఇంట్రెస్టింగ్ ఉంటది అక్క.
ఓకే, ఇప్పుడు మీరు ప్రోమో చూసే ఉంటారు కదా నిన్న ఎపిసోడ్ది.
ఆ అక్క.
సో టాస్క్లు ఎలా అనిపిస్తున్నాయి నిన్న? Truth or dare?
టాస్క్లు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తున్నాయి అక్క, మంచిగా అనిపిస్తున్నాయి.
Truth or dare కూడా పెట్టాడు కదా, truth or dare.
Truth or dare.
మరి ఆ గేమ్ ఎట్లా ఆడతారు అనుకో?
మంచిగానే ఆడుతున్నారు. ఎట్లా ఆడుతున్నారు? ఆడనీకి వచ్చినారు కదా, మంచిగానే ఆడుతున్నారు.
ఈసారి చూసుకున్నట్టయితే కొత్త మనకి కాన్సెప్ట్ పెట్టారు కదా ఒకటి, no no ration no no captain అని.
అవునవును. ఆ.
సో ఆ కాన్సెప్ట్ ఎలా అనిపిస్తుంది?
అంటే ఇన్ఫినిటీ కదా అక్క, సో మంచిగా అనిపిస్తుంది. అంటే లైక్ నో రేషన్ అంటే వాళ్ళకి ఫుడ్ కోసం ఫుడ్ వాల్యూ తెలుస్తుంది, అవన్నీ తెలుస్తాయి కదా.
నిన్న నిఖిల్ కి బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చాడు కదా, సో ఎందుకని?
బిగ్ బాస్ వార్నింగ్ అంటే లైక్ అతను చీఫ్ రూల్స్ బ్రేక్ చేస్తున్నాడు కదా, సో అందుకని ఇచ్చాడు వార్నింగ్.
ముగ్గురు చీఫ్లు ఉన్నారు కదా, ఈ ముగ్గురు చీఫ్లలో ఎవరు బెస్ట్ అనుకుంటున్నావు?
నైనిక బెస్ట్ అని అనుకుంటున్నాను అక్క.
గర్ల్స్ లో ఎవరు స్ట్రాంగ్ అనుకుంటున్నావు?
సీత.
సీత.
సీత స్ట్రాంగ్ ఫిజికల్లీ కానీ, లైక్ తను కొన్నిసార్లు ఎమోషనల్ అవుతుంది కానీ నార్మల్గా అయితే she strong
starting లో సోనియాని చూస్తే చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా అనిపించింది.
అనిపించింది. అవునక్క.
సో ఇప్పుడు చాలా లో అయిపోయింది, ఎందుకు అనుకుంటున్నావు?
రిలేషన్స్ పెంచుకుంటే లోగా లో అవుతారు కదా అక్క, అట్లా అట్లా అనుకుంటున్నా నేను. మరేమో.
ఈ వీక్ లో ఎవరు బయటికి వస్తారు?
ఈ వీక్ లోనా గేమ్ పరంగా చూస్తే ఆదిత్య ఓం బయటకు వస్తాడేమో అని అనిపిస్తుంది. చూద్దాం ఎవరైతారు.
చాలా మంది మణికంఠ అంటున్నారు కదా,
మణికంఠ ఉంటాడక్క. ఆయన లైక్ ఏమంటారు, ఎమోషనల్లీ వీక్ గానీ నార్మల్ గేమ్ పరంగా అయితే ఆయన చాలా స్ట్రాంగ్ గానే ఉంటాడు.
నిన్న విన్ అయ్యాడు కదా గేమ్ లో, సో ఎలా అనిపిస్తుంది?
అవును, మంచిగానే అనిపిస్తుంది. అంటే ఫస్ట్ మొత్తం ఫస్ట్ వీక్ లో అంతా ఎమోషనల్ గా ఉన్నాడు, ఏడ్చినాడు. ఇప్పుడైతే మంచిగానే అనిపిస్తుంది.
అయితే ఇక్కడ మనం చూసుకుంటే విష్ణుప్రియ వీళ్ళు కూడా ఉన్నారు కదా,
విష్ణుప్రియ కామెడీ సెన్స్ చాలా హైలైట్ ఉన్నారు. సిచ్యువేషన్ కి లైక్ రిలేటెడ్ లేకుండా మంచిగా జోక్స్ అన్ని అన్నట్లుంటాయి మంచిగా.
అంటే లూజ్ టంగ్ ఎక్కువ యూజ్ చేస్తుంది అంటున్నారు.
లూజ్ టంగ్ అవును, కొంచెం తగ్గించుకుని.
బయట ఉన్నట్టే ఉందా విష్ణుప్రియ లోపల?
ఆ బయట ఉన్నట్టుంది అక్క.
Thank you.